ప్రతిసారి మీకు కౌన్సిలింగ్ చేస్తున్నాం, పేపర్లో ఇస్తున్నాం, టీవీలో ఇస్తున్నాం. హెల్మెట్ లేకుండా చాలామంది యాక్సిడెంట్లో చనిపోతున్నారు, చూస్తున్నారు. ఒక మనిషి చనిపోవడం వల్ల కలిగే నష్టాలు చూస్తున్నారు మీరు. మీ ఫ్యామిలీ మెంబరు మీ గురించి చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి మిమ్మల్ని చదివిస్తున్నారు. ఏదైనా జరిగితే మీ కుటుంబ, మీ తల్లిదండ్రులు ఏమైపోతారు, మీ భార్య పిల్లలు ఏమైపోతారు, తల్లిదండ్రులు ఏమైపోతారు? వాటి గురించి ఆలోచన లేదా మీకు? లేదా? హెల్మెట్ పెట్టుకోవాలి, ప్రతి ఒక్కరు హెల్మెట్ పెట్టుకోవాలి. ఇన్సూరెన్స్ లేదనుకోండి, ఏదైనా పొరపాటున పొరపాటున మన టైం బాగాలేదు, ఏమైనా జరిగింది, ఏదైనా జరిగితే డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ ఉంటే కనీసం ఆర్థిక భరోసా, మన వెనకాల ఉన్న పేరెంట్స్ కానీ పిల్లలు కానీ భరోసా, అవునా? ఒకసారి యాక్సిడెంట్ అయిందే మేము ఇన్సూరెన్స్కి వీల్ చైర్ వాడికి 1,50,00,000 ఇన్సూరెన్స్ వచ్చింది. అదే డ్రైవింగ్ లైసెన్స్ ఇన్సూరెన్స్ లేకపోతే వస్తుందా? రాదు. అదే హెల్మెట్ ఉందనుకోండి, ఏదైనా పొరపాటున మన ఏదైనా స్లిప్ అయినా ఏదైనా జరిగినా హెల్మెట్ రక్షణగా ఉంటుంది. అదేనా? ప్రతి ఒక్కరు డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి, తప్పకుండా హెల్మెట్ కలిగి ఉండాలి. Okay, thank you.